Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ భృతికి సంబంధించి తాజాగా అప్డేట్ అనేది రావడం జరిగింది. సో మరలా యొక్క నిరుద్యోగ భృతి అనేది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనే దానికి సమాచారం అయితే వచ్చిందనమాట. సో ఆల్రెడీ మీకు తెలుసు, ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట ఈ యొక్క నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల కూడా అర్హుడైన నిరుద్యోగికి థౌజండ్ రూపీస్ అనేది ఇవ్వబోతున్న విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించి ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి ఒక అభ్యర్థికి ఉండాల్సిన అర్హతల గురించి ఈ యొక్క నిరుద్యోగ భృతి వెబ్సైట్లో ఆల్రెడీ పొందుపరిచారు ఈ యొక్క అంశాలు అనేవి. సో ఇక్కడ మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియాని కనుక పరిశీలన చేసినట్లయితే మీకు ఏ అర్హతలు అనేవి ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి ఉండాలో అనేది వీళ్ళైతే చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఆల్రెడీ నా యొక్క ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చెప్పడం అయితే జరిగింది. అయితే చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క వెబ్సైట్ లాంచ్ చేసిన ఫైవ్ టు సిక్స్ అవర్స్ లోపే ఈ యొక్క వెబ్సైట్ అనేది క్రాష్ అయితే అయిపోయింది. సో వెబ్సైట్ అనేది క్రాష్ అయిపోవడం అయిపోవడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు దీన్ని అఫీషియల్గా లాంచ్ చేసే అవకాశం అనేది కోల్పోయారన్నమాట. సో వెబ్సైట్ అనేది క్రాష్ అయిపోవడం వల్ల చాలా మంది నమ్మలేదు, ఇది నిజంగానే గవర్నమెంట్ వాళ్ళే రిలీజ్ చేశారా అని చాలా మంది అయితే డౌట్ అయితే పడ్డారు. నిజానికి ఇది గవర్నమెంట్ వాళ్ళే రిలీజ్ చేశారు. బట్ ఏంటంటే మనకు హెవీ ట్రాఫిక్ వల్ల ఒకేసారి యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించిన వెబ్సైట్ అనేది క్రాష్ అయితే అయిపోయింది. సో మరలా ఈ యొక్క రిజిస్ట్రేషన్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పి చాలా మంది అయితే అడిగారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి యువనేస్తం పేరిట ఈ యొక్క నిరుద్యోగ భృతి కింద మనకు ప్రతి నెల థౌజండ్ రూపీస్ ఇవ్వడానికి మరలా ఈ యొక్క ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అనేవి అక్టోబర్ రెండు నుంచి మనకు స్టార్ట్ అవబోతున్నట్లుగా ముఖ్యమంత్రి అయితే చెప్పడం జరిగింది. సో అంతేకాకుండా మనకు డిఎస్సిలో ఖాళీల గురించి కూడా ముఖ్యమంత్రి గారు అయితే ప్రస్తావించారు. సో డిఎస్సి ఖాళీలు కూడా అతి త్వరలో మనం భర్తీ చేయబోతున్నట్లుగా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో అక్టోబర్ రెండు మనకు ఖచ్చితంగా ఈ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఇంతకు ముందు ఎవరైతే అప్లై చేసుకున్నారో మళ్ళీ వారికి సంబంధించి ఏదో ఒక సమాచారం అయితే వస్తూనే ఉంటుంది, అప్పుడు మీకు ఖచ్చితంగా అందిస్తాను. సో మన ప్రీవియస్ వీడియోలో మీరు చూసి ఉన్నారు మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతికి కావాల్సిన అర్హతలు ఏంటి అనేది. సో ఒకసారి మీరు కూడా పరిశీలన చేయొచ్చు. కేవలం మనకు థౌజండ్ రూపీస్ అనేది ఇవ్వడమే కాకుండా మనకు ఈ యొక్క ట్రైనింగ్ కూడా ఇస్తారన్నమాట. అండ్ అంటే అంటే మనకు ప్రైవేట్ జాబ్స్ కావాలనుకునే వరకు ట్రైనింగ్ అనేది ఇచ్చి వారికి సూచించిన కొన్ని ప్రైవేట్ సంస్థల్లో జాబ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు మంత్రి లోకేష్ కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో అక్టోబర్ టూ వరకు అయితే వెయిటింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. లేదంటే ఇంతకు ముందే మనకు త్వరగా వచ్చినట్లయితే తప్పకుండా మీకు అయితే అప్డేట్ అనేది ఇస్తాను. ఇది నేను చెప్పింది కాదు, మనకు సీఎం గారే చెప్పారు. సో మీ అక్టోబర్ టూ నుంచి అయితే లాంచ్ చేయబోతున్నాం. అంతేకాకుండా డిఎస్సి ఖాళీలకు సంబంధించి కూడా అతి త్వరలో భర్తీ చేయబోతున్నామని చెప్పారు. So thank you guys, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ పొందుతారు. Thank you.